పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క రెండో వీడియోలో ఆదివార సందేశాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. దేవునితో స్నేహం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? చూసారా? మరి దేవునితో స్నేహం చేయటానికి మనం సిద్ధమేనా? మన హృదయ స్థితిని పరిశీలించుకుందాం. అయితే మన భాగ్యం ఏమిటంటే దైవ స్నేహానికి ప్రభువే మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆనాడు కడరా భోజన సమయంలో మేడ గ పై గదిలో ప్రభువు తన శిష్యులతో, ఇక మీదట నేను మిమ్మలను దాసులని పిలవక స్నేహితులని పిలిచేదను అన్నట్లు ఈనాడు ప్రభు నీతోనూ నాతోనూ కూడా అంటున్నారు. దేవునితో స్నేహం చేసే భాగ్యం ప్రభువు మనకు కల్పించారు. అయినా స్నే సేవకులకు స్నేహితులకు తేడా ఏంటి? సేవకుడు అంటే యజమాని చెప్పిన దానిని చేసే పనివాడు. అతడు దాసుడు, జీతగాడు, కూలి తీసుకుని పనిచేసేవాడు. సేవకుడంటే యజమాని చేతిలో పనిముట్టు మాత్రమే. యజమాని అతడిని తన పనికి వాడుకుంటాడు. అవసరం తీరిన తరువాత వాడిని వదిలివేయవచ్చు. ఎంత ముఖ్యమైన పని చేసినా సేవకుని స్థానం ఇంటి బయటే కానీ ఇంట్లో కాదు. అతడు కూలికి పనిచేసేవాడే కానీ యజమాని కుటుంబంలో అతనికి చోటు ఉండదు. కానీ స్నేహితుడు అలాంటి వాడు కాదు. స్నేహితుడంటే నీ హితుడు, నీకు సన్నిహితుడు కావలసిన వాడు, నీలో భాగం. స్నేహితుడు అంటే నిన్ను నిన్నుగా అంగీకరించేవాడు, నిన్ను వేరుగా చూడనివాడు, ఒకే కంచం ఒకే మంచం పంచుకునేవాడు, మనస వాచ కర్మణ నీతో ఒకటై ఉండేవాడు, నీ నుండి ఏది దాచిపెట్టని వాడు. స్నేహితుడు అంటే మనలను ఉన్న వాళ్ళను ఉన్నట్లు అంగీకరించేవాడు. మనం ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా మనతో ఉండాలని ఆశపడేవాడు. స్నేహితుల మధ్య అంతరాయం లేని బంధం ఉంటుంది, సాన్నిహిత్యం ఉంటుంది. వాళ్ళ మధ్య రహస్యాలు దాపరికాలు ఉండవు. తాను ఇటువంటి బంధాన్ని మనతో కలిగి ఉన్నానని ప్రభు అంటూ ఉన్నారు. ఇక మీదట నేను మిమ్మలను దాసులని పిలవక స్నేహితులని పిలిచేదను అని అనడం ద్వారా ప్రభు మన నుండి ఏమి ఆశిస్తున్నారో స్పష్టం చేస్తూ ఉన్నారు. దాపరికాలు లేని సాన్నిహిత్యాన్ని, స్నేహ బంధాన్ని మనతో కలిగి ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. అది హృదయ బంధకం బంధం, తన రక్త బంధం. ఇక ఈ దైవ స్నేహానికి మరో కోణం కూడా ఉంది. దేవుని ద్రాక్షవనంలో పనిచేసే వాళ్లను ప్రభు తన సేవకులుగా కాకుండా స్నేహితులుగా పరిగణిస్తూ ఉన్నారు.
దైవరాజ్య పరిచారకులు ఆయన స్నేహితులుగా ఉండాలని ప్రభు కోరిక, ఆయన సేవకులుగా కాదు. దైవరాజ్య పరిచారకులు డబ్బుల కోసం పనిచేసే జీతగాళ్ళు కాదు. ఆయన సొంత వాళ్ళు, మన ఇంటిలో మనుషులు, కుటుంబంలో సభ్యులు. క్రీస్తుతో స్నేహం అంటే ఆయనతో బాధ్యతలు పంచుకునేవాళ్ళు, ఆయన తోడి పనివాళ్ళు, జీతగాళ్ళు. మనం ప్రభు సహవాసగాళ్ళం అని ఊహించుకుంటుంటే మన గుండె పులకరించటం లేదా? అంత భాగ్యాన్ని మనం కలలోనైనా ఊహించామా? మీరు నా సేవకులు కాదు, నా స్నేహితులు అని అనడంలో అంతరార్థం ఇదే. మనం తనతో ఏకం కావాలని, తనలో ఒకటైపోవాలని ఆయన కోరిక. పాపం చేసి మానేస్తున్న మనం ఆ మరణకరమైన స్థితిని దాటిపోవాలని, నిత్య జీవాన్ని సొంతం చేసుకోవాలని ఆయన కోరిక. అందుకే ఆయన మన కోసం మరణించాడు, ఆ మరణాన్ని జయించాడు. తద్వారా మన పరలోక తండ్రితో ఏకం చేయడానికి ఆయన దత్తపుత్రులుగా, దత్తపుత్రికలుగా మనలను మార్చడానికి స్వర్గద్వారం తెరిచాడు. ప్రభు మనతో స్నేహం చేయడంతో మరో గొప్ప మర్మం ఒకటి. మనం దేవుని పట్ల యాంత్రికమైన విధేయత చూపించటం క్రీస్తు కోరిక కాదు. మర మనుషుల్లా దేవుని ముందు తలలాడించే వాళ్ళుగా వాళ్ళుగా కాకుండా కన్యమరియ వలె నేను ప్రభు దాసురాలను అంటూ మనం మనస్ఫూర్తిగా దేవునికి విధేయించే వాళ్ళుగా మనం ఉండాలని ప్రభు కోరిక. ఒక సేవకునిలా ప్రతిఫలం ఆశించి కాకుండా ప్రేమతో తండ్రి చిత్తాన్ని చేసేవాళ్ళుగా ఉండాలని ప్రభు ఆశ. సేవకునికి స్నేహితునికి మధ్య ఉన్న భేదమంతా ఇదే. సేవకుడు డబ్బు కోసం చేస్తాడు, స్నేహితుడు ప్రేమ కోసం చేస్తాడు. కాబట్టి మన జీతగాళ్ళ వలె దైవరాజ్య సేవ చేయకూడదు. కాకుండా దేవుని ప్రేమికుల వలె తండ్రి సేవ చేయాలని ప్రభు నేర్పుతూ ఉన్నారు. అది క్రీస్తు స్నేహితునికి ఉండాల్సిన లక్షణం. సహోదరి సహోదరులారా, కడర భోజన సమయంలో ప్రభు తన స్నేహస్తాన్ని మన వైపు చూశారు. మరి మనం ఆయన స్నేహహస్తాన్ని అందుకున్నామా? ఆయనకు నిజమైన స్నేహితులుగా మారామా? ఆయన మనలను నమ్మవచ్చా? నమ్మి తన రాజ్య భా కార్యభారాన్ని మన భుజాల మీద పెట్టవచ్చా? ఆ సమయంలో మనం నమ్మకస్తులమైన స్నేహితులుగా ఉన్నామా? లేక ఆయనను శత్రువులకు అప్పగించే యూదా ఇస్కరియోతు వంటి నమ్మక ద్రోహులుగా ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం.
చివరిగా మనం గ్రహించాల్సి గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఏకపక్షమైన స్నేహం నిజమైన స్నేహం కాదు. నిజమైన స్నేహం అంటే బాధ్యతలను పంచుకోవడం, బాంధవ్యాన్ని పెంచుకోవడం. అటువంటి అనుబంధాన్ని ప్రభు తన శిష్యులతో పెంచుకున్నాడు. ఇక మీదట నేను మిమ్మలను దాసులని పిలవక స్నేహితులని పిలిచేదను అంటూ ప్రభు పలికిన మాటల్లోని అంతరార్థాన్ని మనం సరిగా గ్రహిస్తే ఆయనకు దాసులమైపోతాం, ఆయనకు దాసోహం అంటాం. అన్నిటికంటే గొప్ప విషయమే మరొకటి ఉంది. పాపపు ఊబిలో దిగబడిపోయిన మనలను పరిశుద్ధ అనే వస్త్రముతో అలంకరించారు. తన ప్రక్కన స్వర్గ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఇది దేవుడు మనకు ఇచ్చిన హెచ్చింపు. సాక్షాత్తు దైవ తనయునితో దివ్య స్నేహముని మహత్తరమైన బంధంలో మనల్ని ఇమిడ్చి మనలను తన వారిగా హెచ్చించారు. క్రీస్తును తిరస్కరిస్తున్న ఈ పాపలోకంలో ఆయన ప్రణాళికలను నెరవేర్చే సాధనాలుగా మార్చారు. ప్రభుతో జతగట్టి ఈ లోకంలో పరలోక రాజ్యాన్ని నిర్మించు వారిగా జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, నీ వాక్యంను ధ్యానం చేయటానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికై మీకు స్తోత్రాలు. ప్రభు, మట్టి మనుషులమైన మమ్ము లేవనెత్తి దీవెనకరమైన మీ దివ్ దైవ స్నేహ హస్తాన్ని మాకు అందిస్తూ ఉన్నారు. కానీ ప్రభు, మేము అనేక సార్లు అజ్ఞానులమై రక్షించే మీ స్నేహం కంటే నాశనకరమైన ఈ లోక స్నేహాన్ని, మోసపూరితమైన మానవ స్నేహాన్ని నమ్ముతూ ఉన్నాం. గతించిపోయే వాటి వెనుక పడుతూ ఉన్నాం. మా కళ్ళు తెరిపించండి ప్రభు. నీ వాక్కులే మాకు జీవం, జ్ఞానం, బలం, సంతోషం. కాబట్టి మీరు మాకు అందించిన స్నేహస్తాన్ని అందుకని నమ్మకస్తులైన మిత్రులుగా మీ వెంట నడవటానికి కావలసిన బలాన్ని, ధైర్యాన్ని మాకు ప్రసాదించండి ప్రభు. మీతో స్నేహం నిత్య జీవానికి నడిపిస్తుంది. కాబట్టి మేము మాట్లాడే మాటల్లో, చే మేము చేసే కార్యాల్లో మేము మీ స్నేహితులమని లోకం గుర్తించేలా నడుచుకోవడానికి మీ స్నేహాన్ని కించపరిచేది ఏదైనా తిరస్కరించి పరలోక వారసులుగా జీవించటానికి కావలసిన జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. ఆమెన్. ప్రభు కృప మనకు సదా తోడయ్యుండునుగాక. ఆమెన్. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని, స్నేహ జీవితాన్ని మెరుగుపరచుదురుగాక. ప్ర ప్రభువునకు ఇష్టలైన స్నేహితులుగా జీవించే భాగ్యం దయ దయ దయచేయుదురుగాక. నమ్మకమైన స్నేహితులుగా అనుదినము ప్రభువుతో సంభాషిస్తూ, ప్రభువుకి ఇష్టమైన పనులను చేస్తూ, దగ్గర సన్నిహితులుగా ఉంటూ పరలోక రాజ్య వ్యాప్తికై కృషి చేయదముగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.